పిల్లలు ఈ చల్ల చలికి బయటికి పోదాం బయటికి పోదాం అంటారు. నన్ను ఏడి తీసుకొని పోతారో నాకే భయం వేస్తుంది. ఎందుకంటే నేను చలికాలం అస్సలు బయటికి వెళ్ళా. మా పాపనేమో ఏడుకో పోదాం అమ్మ నీకు సబ్స్క్రైబ్ నీకు సబ్స్క్రైబ్ అంటుంది. ఏం సబ్స్క్రైబ్ చేస్తారో ఏందో కానీ ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడాలి. మేము వెళ్తున్నా కాబట్టి వీడియో కంపల్సరీ పెడతా, మీరు నన్ను ఫాలో అవ్వరు మీరు, సరేనా? రండి పోదాం. ఇక బయటికి అయితే వచ్చిన నేను. ఇంకో మా ఆయన డ్రైవ్ చేస్తుండు, నేనైతే వెనకాల కూర్చున్నా కానీ చల్ల చలికి వణుకుతున్నా. వాయమ్మో మా వాళ్ళు మెయిన్ రోడ్ మీదకైతే తీసుకొచ్చిర్రు. ఈ చల్ల చలికి ఇంట్లో ఉంటా అంటే ఎప్పుడు చలి పెడుతుందమ్మా అంటారు. బయటికి తీసుకెళ్తా నడువని తీసుకెళ్తుంది నా బిడ్డ. చూసిరు కదా ఇగో ఎట్లుంది మెయిన్ రోడ్ మీద, మెయిన్ రోడ్ మీదకి వచ్చి నన్ను ఆయాస అయిపోతా నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళే వారికి. ఒక్కొక్కరు స్వెటర్స్ మంకీ క్యాప్లు అవన్నీ పెట్టుకుర్రు. నేనైతే ఏది పెట్టుకోకుండా నన్ను తోలుకొని పోతురు మా పిల్లలు. ఈ చల్ల చలికి ఎవరి ఇంట్లో వాళ్ళు మంచిగా వేడివేడిగా చేసుకొని తినాలి. కానీ మా పిల్లలు ఏమో చూడు నన్ను బయట తీసుకొస్తారు.
నువ్వు కట్లెట్ నువ్వు కట్లెట్ తిందామన్నావు కదా అనిత, అందుకోసం తీసుకెళ్తున్నా.
నేను ఏదో కట్లెట్ అడిగితే మా ఆయన పాపం నన్ను ఎక్కడికో తీసుకొని వెళ్తుండే. ఏం చేయాలి?
ఎక్కడో
మీరైతే చూసే ఉంటారు, మేము ప్రతిసారి మా ఇంట్లోకి సామాన్ తీసుకొని వస్తాం కదా. ఇక్కడ బ్యాక్ సైడ్ చూపించాము. ఇక్కడ ఇగో ఇక్కడ అయితే డిమార్ట్ అయితే ఉంది. ఇక్కడనే మేము కిరాణా షాప్ అయితే కిరాణా ఇంట్లోకి అవసరం ఉన్నాయి అన్నీ తీసుకొస్తా. డిమార్ట్ గురించి చెప్పినాను కదా. ఈరోజు మన పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉన్నారు మెయిన్ రోడ్ పైన, చలి కాబట్టి.
చెప్పు.
మేమైతే ఇక్కడికి వచ్చినాము. డెకెట్లాన్ చూడండి, ఇప్పుడు పిల్లలకు సంబంధించిన అశోక వనమాలి చూడండి ఎంత బాగుందో.
అశోక వన్ మాల్.
లోపల చాలా బాగుంటాయి, పిల్లలు ఆడుకోనికైనా ఏదైనా డ్రెస్సెస్ అయినా అన్నీ బాగుంటాయి. ఆడుకోనికి సైకిళ్ళు అన్నీ ఏ మనకి ఏమేమి కావాలో అవన్నీ చాలా బాగుంటాయి, తీసుకోవచ్చు మీరు వచ్చి. ఏం తీసుకుంటామో మీడా? ఇగో ఈ స్వెటర్స్, చెవులకు పెట్టుకునేటి మంకీ క్యాప్లు, పిల్లలకి మంచి మంచి ఐటమ్స్ అయితే పిల్లలు ఈ మధ్య ఇవి బాగా తీసుకుంటారు కదా. ఇగో ఇట్లా అంటే బాగా వస్తున్నాయి సౌండ్, చాలా బాగున్నాయి.
పెట్టుకొని కూడా చూడాలి.
ఈ మధ్య పిల్లలందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తీసుకుంటారు కదా. నేనైతే పెట్టుకొని చూద్దాం ఎట్లుంటుందో, చాలా బాగుంది.
ఇట్లా
చాలా బాగుంది చూడడానికి, పిల్లలు బాగా ఇష్టపడుతురు. బాగుంది.
అన్ని సేమ్ రేటే.
అన్ని సేమ్ రేట్ అంట. త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ అంటున్నారు, మళ్ళీ లాస్ట్ టూ హండ్రెడ్ అంటున్నారు అంతే.
సూపర్ ఉన్నాయి కదా. ఏ కలర్ కావాలో తీసుకోమ్మా, ఏది కలర్ కావాలో అది తీసుకో.
నా కూతురు బాగుంది ఇలా.
ఏ కలర్ చూస్తున్నావు?
ఇవైతే చాలా బాగున్నాయి. ఇగో స్వెటర్స్ అండ్ బ్లాంకెట్లు చాలా బాగున్నాయండి.
ఎల్లో.
చలికి చాలా వెచ్చగా బాగుంటాయి ఈ చలికాలం.
ఏ కలర్ కావాలంటే అది తీసుకో.
కలర్ ఏది బాగుందో అది తీసుకోమ్మా. చిన్న చిన్న ఇగో బాగా ఇక్కడ చూపించు. చిన్న చిన్న పిల్లలకి ఇగో ఇవి స్వెటర్స్ అండ్ బ్లాంకెట్లు. ఇగో నెత్తికి మనం మఫ్లర్ పెట్టుకునే అవసరం లేదు. ఇక ఇది తీసుకున్నాం అనుకో మంచిగా ఇట్లా క్యాప్ వస్తుంది అండ్ షర్ట్ లాగా
అనిత నువ్వు సేమ్ కోతిలాగానే ఉన్నావు.
చాలా బాగుంది.
మా ఇంట్లో
వెచ్చగా ఉంది సౌండ్, బయట సౌండ్ ఏమి వినిపించదు, కానీ చాలా బాగుంది.
మా సేమ్ రోజు పెట్టుకుంటే నాకు కోతిలాగానే అనిపిస్తుంది.
నాకు అశోక్ షర్ట్స్ అవన్నీ బాగుంటాయి, సూపర్.
అశోక వన్ మాల్.
స్వెటర్స్ అయితే చూస్తున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. నా సైజ్ కావాలని నేను చెప్తున్నా. బ్రదర్ అయితే చూస్తున్నాడు. కలర్ ఒక్కొక్కటి ఒక్కొక్క లాగా ఉంది, ఒక్కొక్క డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంత పెద్ద నాకు చిన్న సైజ్ కావాలి. నేనైతే స్వెటర్ తీసుకున్నాను.
వేసుకో, మొత్తం వేసుకో, దాన్ని బెటర్. సూపర్ ఉంది అంత, కలర్ బాగుంది.
కలర్ బాగుందా?
వైట్కి బ్లాక్ లాగా బాగుంది,
నా కూతురికి ఇది, నాకు స్వెటర్ కావాలని మా ఆయన అడగలేను, కానీ మా ఆయన తీసుకొచ్చిండు. బాగుంది కదా,
బాగుంది, బాగానే ఊపుతున్నావులే.
అన్నీ బాగున్నాయి, డబ్బులు బాగాలే, జబ్బు ఖాళీ నిధి. మా ఆయననైతే నాకు చెప్పకుండా తీసుకొచ్చి నాకు ఈ స్వెటర్ అయితే ఇప్పించిండు, నా కూతురికి ఇవి ఇప్పించిండు. రోజు పొద్దున లేస్తున్నాను కదా, అందుకే మా ఆయన నా స్వెటర్ ఇప్పించిండు. Full happy.
ఇంకేం కావాలి, ఏం తిందాం?
ఇంకేమవుతుంది ఇది చాలు.
కట్లిస్తున్నా
కట్లీతో ఇక వీళ్ళు తింటారు ఇక. మా కూతురికి ఇది, నాకైతే ఇది చలి పెడుతుందని మా ఆయన పాపం రోజు నేను మార్నింగ్ లేస్తున్నాను కదా, మా అంతా చలికి ఉండలేక పోతుందని నాకు తీసుకొచ్చింది, ఇది ఇప్పించింది. పోతుంది స్వెటర్ వేసి ఇంటికి తీసుకొస్తుంది మా ఆయన.
చూడండి, స్వెటర్ అంటే స్వెటర్లు, ఇంకేం కావాలంటున్నారు.
ఇంతకంటే ఇంకేం కావాలనండి,
చలికి వేడివేడిగా ఏమైనా తినేసి వెళ్దాం ఇక, ఓకేనా? చలికి ఏం తిందాం చెప్పు?
రండి మా ఎంబడ.
కట్లీ తిందాం.
కానీ ఇక్కడ చాలా బాగుండే, తక్కువ రేట్.
నాకైతే పూలు నచ్చ.
నువ్వు వైట్గా ఉన్నావు అని బ్లాక్ నచ్చిందని.
కూకట్పల్లి చెరువు కాడ నుండి మా ఇంటికి అయితే రిటర్న్ అవుతున్నాం. మా బావాసం అంటే పాపం అంటే పాపం ఎప్పుడు స్వెటర్ వేసుకోడు. ఇగో మా బిడ్డే ఇది కొనుక్కుంది, ఏమి నొక్కుతా ఉంటుంది. కానీ మెయిన్ రోడ్ పైన చాలా చలిగా ఉందండి, మేము వయసు అయిపోతాం.
ఎన్నిసార్లు చెప్తావు?
ఇది కూకట్పల్లి పార్క్ అండి, చాలా బాగా కట్టిర్రు. ఫ్లవర్స్ అవన్నీ లైట్స్ అవన్నీ వస్తాయి. ఇప్పుడు బాగా చేసిర్రు. ఇదేనండి, మేము ఎప్పుడు సాటర్డే సాటర్డే ఈ రంగనాయక స్వామి గుడికి అయితే రావడం జరుగుతుంది. చూడండి లైట్స్ ఎంత బాగున్నాయో, దేవుడు బాగుంటాడు. సూపర్ రంగనాయక స్వామి దర్శనం అయితే మేమైతే ఎప్పుడు ఎవ్రీ సాటర్డే చేసుకుంటాం. ఫైనల్ గా కట్లెట్ అయితే తీసుకున్నాం. వేడి వేడిగానైతే చేసి ఇచ్చింది, చాలా బాగుంది, తింటాం. సూపర్.
ఆగిపోయింది.
ఛీ, ఏమేమో పడ్డాయి,
మేమైతే ఇంటికి రిటర్న్ అవుతున్నాం. ఇగో మా ఇంటికాడ చిత్తారమ్మ గుడి అండి. ఇంటికి రిటర్న్ అవుతున్నాం. పబ్లిక్ అంతా మాత్రం చలి మంచి
ఏమేమో ఉన్నాయి డాడీ అందులో.
నేను తినా అట్లాంటి ఫుడ్,
తిను కొంచెం
అస్సలు వద్దు నాకు.
తిను బాబా.
నాకు బయట ఫుడ్ అస్సలే వద్దు. ఎందుకు కారం ఉందా?
కారం ఉందని నేను స్వీట్ వేయించుకున్నా.
నువ్వు స్పైసీగా ఉంటే ఇష్టం కదా అనిత నీకు.
మరీ ఎక్కువ కారం తిన్నామనుకో తుర్ర అవుతుంది.
బా అస్సలు ఆపలేదు మా అనిత.
చల్ల చలికి రో మెయిన్ రోడ్ పక్కన కూర్చొని తింటే వేరేలా ఉంటుంది అబ్బా.
ఎట్లుంటుంది అబ్బా?
ఒక దిక్కు చలి, ఒక దిక్కు వేడి వేడిగా కట్లెట్ సూపర్ ఉంది.
తిను తిను
బాబా ఎట్లుందో మంచిగా ఉందా?
అనిత, కట్టేసి తింటున్నావా?
ఫైనల్గా కట్లెట్ కాడికి వచ్చినాం. అమ్మ అయితే కట్లెట్ తయారు చేస్తుంది చూడండి. వేడి వేడిగా కట్లెట్ అయితే తింటాం.
ఇది మేము ఒకసారి వచ్చి పిజ్జా తిన్నాం, బర్గర్ తిన్నాం మా పిల్లలు ఇక్కడనే.
ఇక్కడ నేను పిజ్జా బర్గర్ తిన్నాం.
మా ఆయన వెనుకనే నిలబడ్డాడు, మా ఆయనకు కొంచెం చలి పెట్టింది. ఫైనల్గా అయితే కట్లెట్ తినేసి ఇంటికైతే రావడం అయితే జరిగింది. బాగా చెప్పు, నా స్వెటర్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మా ఆయన నాకైతే పొద్దున లేస్తున్నా అని చెప్పినాను కదా, ఆడ పొద్దున లేస్తుంది మా అంతా చల్ల చలికి అనేసి స్వెటర్ ఇప్పించుకొస్తుంది. సబ్స్క్రైబ్ అంట నాకు,
సబ్స్ సబ్స్క్రైబ్ కాదనిత, సర్ప్రైజ్ అంటారు.
సబ్స్క్రైబ్ నీకు వస్తలే, మనకి ఇంగ్లీష్ తక్కువ తెలుగు ఎక్కువనాయే, అందుకే
ఆ, ఏమీ రాదు, ఏది అన్నీ ఎక్కువనే నీకు, ఏది రాదు, ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు.
మా ఆయనకి ఈ కలర్ నచ్చింది. ఈ కలర్ ఎలా ఉందో నా కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి, ఎందుకంటే మనకు నచ్చిన కలర్స్ లేవు.
గర్ల్ గర్ల్ బాగుంది.
మా ఆయనకి కలర్ నచ్చిందంటే ఇష్టంతో ఇప్పించింది కదా, మా ఆయనకి ఏ కలర్ అయితే నాకు ఆ కలర్ ఇష్టం అంతే.
అమ్మో ఏం చెప్పినావు, ఏం చెప్పినావు?
మా ఆయనకు నచ్చి తీసుకుండు కదా ఈ స్వెటరు, నా కోసం తీసుకుండు.
అవునవును ఇప్పుడే చెప్పినావు. నీకోసమే నా అన్వేషణ.
ఈ అన్వేషణ అలాగా
ఇది కూడా బాగుంది.
మా ఆయన పెట్టుకుండు ఎలా ఉంది, టిక్డిం టిక్డిం అని నొక్కుతున్నాడేసి. చాలా బాగుంది, ముద్దుగా ఉంది.
ఆ, సరే.
సరే బాయ్.